నర్సరావుపేటలోని పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురువారం జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు, నర్సరావుపేట TDP ఇన్ఛార్జి చదలవాడ అరవింద్ బాబు విలేకరులతో మాట్లాడారు. ఈ సమావేశంలో జీవి ఆంజనేయులు మాట్లాడుతూ అసెంబ్లీలో ఆత్మస్తుతి పరనింద తప్ప మరొకటి లేదని, అంకెల గారడి మోసం తప్ప బడ్జెట్ వలన ఉపయోగం లేదని, బడ్జెట్ మొత్తం అభూత కల్పనేనని అన్నారు. వైసీపీ నేతలు రాష్ట్రాన్ని అప్పుల పేరుతో లూటీ చేశారని, పేదల సంక్షేమం పేరుతో పెద్ద ఎత్తున దోపిడీకి తెరతీశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గోనుగుంట్ల కోటేశ్వరరావు, రాష్ట్ర డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి మనన్ షరీఫ్, జిల్లా అధికార ప్రతినిధి రాపర్ల జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
మా నాయకుడు మా నాయకుడు ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి లాగా సొంత ప్రయోజనాల కోసం, కేసులు మాఫీ కోసం ఎప్పుడు ప్రధానమంత్రి గారు కాళ్ళు పట్టుకోవాలా. మా నాయకుడు చంద్రబాబు గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించారు. అప్పుడు ఆలోచించినా ఇప్పుడు ఆలోచించినా చంద్రబాబు గారు రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి చూడండి, ఒక దొంగ, రాష్ట్రాన్ని లూటీ చేసినటువంటి దొంగ ఓ ప్రధానమంత్రి దగ్గర ఎలా ఉంటాడో చూడండి. చంద్రబాబు గారు ఒక నీతి నిజాయితీలతో అభివృద్ధి చేసిన చంద్రబాబు గారు ఒక రాయల్గా ప్రధానమంత్రి గారి దగ్గర రాష్ట్రానికి ఒక గౌరవం తెచ్చే విధంగా చంద్రబాబు గారు కూర్చున్నారు. ప్రధానమంత్రి దగ్గర జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా కూర్చుందిలో చంద్రబాబు గారు ప్రపంచ యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. అప్పుడు వచ్చినటువంటి ఫోటో, ఆయన యోగా చేశారు, ప్రజలందరూ చూస్తుండగానే ఆయన యోగా చేశారు చంద్రబాబు గారు. మరి ఆ రోజు రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై ఒకటి యోగా దినోత్సవం రోజు చేసినటువంటి ఫోటోల్ని, వీడియోల్ని మార్ఫింగ్ చేసి అదే వీడియోని ఈరోజు ఈ విధంగా అమిత్ షా కాలు మొక్కుతున్నట్టు పెట్టడం ఎంత దుర్మార్గం, ఎంత నీచం అని అడుగుతున్నా నేను. రెండు వేల పద్దెనిమిది ఫోటో తీసుకొచ్చి ఈరోజు పెట్టి మీరు మీ పేటీఎం బ్యాచ్ మీరు ఈరోజు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భయపడతా ఉంది. జనసేన పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తున్నారు. చిత్తు చిత్తుగా ఓడిపోతామనే భయంతో, ఓటమి భయంతో ఈరోజు ఈ మాఫింగ్ ఫోటోలు మీరు పెట్టుకోవాల్సిన దుస్థితి వచ్చింది. ఈరోజు పేటీఎం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా.